హలో అండి, అందరికీ నమస్కారం. టుడే వచ్చేటప్పటికి క్లియరెన్స్ సేల్ అండి. దయచేసి వీడియో పెట్టే ముందు ఒకసారి పూర్తిగా వినండి. సో క్లియరెన్స్ సేల్ ఇవన్నీ 1999 అలా పెట్టినటువంటి శారీస్ ఉన్నాయి. 1799కి పెట్టినటువంటి శారీస్ ఉన్నాయి. అదేవిధంగా 1399కి పెట్టినటువంటి శారీస్ కూడా ఉన్నాయి. క్లియరెన్స్ సేల్ మేము ఆ రేటుకి తీసుకున్నాం, ఈ రేటుకి తీసుకున్నాం. దయచేసి అదొక్క మాట ప్లీజ్, ఈ ఒక్కసారికి స్కిప్ చేసేసేయండి. చాలా కొంచెం స్టాక్ అయితే కొంచెం అంటే కొంచెం స్టాక్ ఉంది. అందులో రెండు, అందులో రెండు ఉన్నాయండి. మిగిలిన తర్వాత 100% క్లియరెన్స్ పెట్టాల్సిందేనండి. ఆ ఒక్క రెండు చీరల కోసం నేనైతే హోల్డ్ అయితే చేయలేను కాబట్టి క్లియరెన్స్ అనేది పెట్టడం జరుగుతుంది. అంతకుమించి ఏమీ లేదండి. సో బ్యూటిఫుల్ డోలా శారీ విత్ రంకాట్ డిజైన్ అండి. అసలు చూసుకోవచ్చు మీరు, అంతా వీవింగ్. అసలు శారీ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. సో ప్యూర్ డోలా శారీ అండి. మంచి ఏమంటారు లైట్ నేరేడు కలర్ అండి. రిచ్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేపాటికి మీకు ఇలాగ బుటీ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. సూపర్గా ఉందండి sari. Only for the price of 1500 అండి. 1500 మాత్రమే. శారీ అయితే మాత్రం ఎక్స్క్లూజివ్ పీస్ అండి. Don't miss the collection. 1500 అండి శారీ ప్రైస్ 1500. ప్రతిదీ ఒక్కసారి ఏమనుకోకుండా ప్రైజింగ్తో సహా పెట్టండి, ఎందుకంటే క్లారిటీ ఉంటుంది. ఓన్లీ 1500 అండి. సో ఇవి రాత్రి కూడా మనం సేల్ చేసామండి 1399కి. ఏంటంటే ఒక 2-3 శారీసే ఉన్నాయి. ఒక 100 అనేది లెస్ చేసి జస్ట్ ఫర్ 1299 పెట్టేద్దామండి. ఓన్లీ 1299 మాత్రమేనండి, 1299. సో ఇందులో రెడ్ ఉంది, ఆరెంజ్ ఉంది, పింక్ అండ్ బ్లూ, 4 కలర్సే ఉన్నాయి, 4 ఉన్నాయి. లైవ్లో 4 4 4 చొప్పున లాక్కొచ్చామండి. ఇంకా ఇవాళతో స్వస్తి అయిపోయింది. ఎలాగ మనం రంకాట్ శారీస్ ఎలా క్లియర్ అయితే చేసామో, సో ఇవాళ ఈ శారీస్ ఇవాళతో క్లియర్ అనేది చేసేస్తానండి. ఇంకా అయిపోయినాయి మొత్తం పూర్తిగా సోల్డ్ అవుట్. నేను ఇవాళ టుడే మార్నింగ్ కూడా ఒక కస్టమర్కి 1399 ప్రైస్ అనేది వేసామండి. కాకపోతే ఈ 4 5 ఉన్నాయి, 5 కలర్స్ 5 శారీస్ ఉన్నాయి. సో అది విషయం. ఇదిగోండి, ఇంతే. నిజంగా ఇంకా లేవండి శారీస్ అన్నీ సోల్డ్ అవుట్ అండి. సో ఈ ప్రైస్లో వస్తాయి అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఇదంతా కూడా mostly Marwadi style of design అనమాట. చాలా ట్రెండింగ్లో ఉంటుంది. ఇప్పుడు మీకు తెలియకపోవచ్చు కానీ కొంచెం కొన్ని రోజులు ఆగితే ఆ డిజైన్ క్రేజ్ వచ్చినప్పుడు మీరే చెప్తారు. సో దీని ప్రైజింగ్ కూడా ఓన్లీ 1299 అండి. మనకి క్రేప్ అనమాట, క్రేపు. సో చక్కగా చీర అయితే బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు, మిస్టేక్ కూడా లేదు. శారీ అయితే ఓవరాల్ అది కూడా వేసారా చెప్తా. సో ఓవరాల్గా 2 కూడా అంటే 2 కూడా ఉందండి. జస్ట్ ఫర్ 1299 అండి, 1299. And most beautiful baby pink అండి. ఇది జిరాఫీ క్రేప్, హోల్సేల్ ప్రైజే ఉంది ఈ శారీ. మీరు అండర్లైన్ చేసుకోండి. నా దగ్గర మెసేజ్ వాళ్ళు షాప్ వాళ్ళు పెట్టింది హోల్సేలే 1200 పైన ఉందండి ఈ sari. So sari price just for 1299 అండి, 1299. ఇదిగోండి ఇలాగ బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ వస్తుంది. సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి అంతే, అయిపోవచ్చినాయి కదా. సో ఇది వచ్చేసరికి క్రేప్ లైన్స్ అండి, లైన్స్ విత్ బుట్టీస్ అనమాట, విత్ ఫినిషింగ్తో సహా. సో లైన్స్ విత్ బుట్టీస్ అండి, ఫినిషింగ్తో సహా ఉంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఇందులో 2 పీసెస్ ఉన్నాయండి, ఒకటి పింక్ ఒకటి రెడ్. జస్ట్ ఫర్ 1199 మాత్రమేనండి. బుటీస్ ఉన్నాయి, ఫినిషింగ్ ఉంది, బ్లౌజ్ కూడా ఉంది. 1199. ఒకటి పింక్ కలర్ ఉందండి.
ఒకటి రెడ్ కలర్. మనం కొనాలంటేనే ఇప్పుడు 1050 ప్లస్ GST అండి. సేమ్ ఫ్యాబ్రిక్ కొనుక్కోవాలి అంటే 1050 ప్లస్ GST. ఎవరు ఆల్రెడీ మీరు అందరూ ఆన్లైన్ ఫాలో అవుతున్నారు కదా, ఇన్స్టాగ్రామ్లో ఈ శారీస్ స్కాన్ చేసి చూడండి, తెలిసిపోద్ది. లహరి ఏరా ఫస్ట్ 1199. సో ఆర్గంజా జార్జెట్స్ అండి. ఇది వచ్చరికి orange colour, organza georgettes with leheriya pattern అండి. రిచ్ పళ్ళు వస్తుంది, బుట్టి స్టైల్ ఆఫ్ బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ ఆర్గంజా జార్జెట్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి డ్యామేజ్ గట్రా ఏం లేదండి. మోస్ట్లీ 99.9% లేదు. ఎక్కడైనా పొరపాటున అది కూడా ఉంటే అడ్జస్ట్ అవ్వాల్సిందే. Just for 1199, shipping charges extra. ఏ చీరకే ఫ్రీ షిప్పింగ్ అడగద్దు. 1199 అండి. పీచ్ పింక్, రెడ్, ఆరెంజ్ త్రీనే ఉన్నాయి. సో 1199 మాత్రమేనండి. Each one sorry 1199. మరి అక్కడ పీచ్ కలర్ ఆ టిష్యూ కిందది, టిష్యూ కిందదిరా డోలా, టిష్యూ కింద. సో ఇది ప్రీమియం క్వాలిటీ ఒరిజినల్ బనారస్ డోలా సారీ అండి. ప్రీమియం క్వాలిటీ. మార్కెట్ అంతా ఒక ప్రైస్ నడుస్తున్నప్పుడు మనము బెస్ట్ ప్రైస్కి ఇచ్చాము. టుడే ఇంకా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నామండి. సో శారీ అయితే ఓవరాల్గా సూపర్గా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. పీచ్ కలర్ అనమాట. అసలు బడ్జెట్ చూస్తే మాత్రం అవాక్కై తీసుకోవాల్సిందే. ఓన్లీ 1199 అండి. పీచ్ కలర్. ఆన్లైన్ అంతా ఒక ప్రైస్ ఉన్నప్పుడు మన దగ్గర ఉన్న price the best price. So tissue satin అండి, రెడ్ కలర్. సో బుట్టి blouse. So red colour only 1199 price అండి, 1299. అండ్ టిష్యూలో ఎల్లో కలర్ అండి విత్ మీనా పద్మాల డిజైన్ అయితే వస్తుంది. మెంతి ఎల్లో 1299. ఉండరా ఉండరా ఇవి కూడా. సో ఇదిగో టిష్యూ అండి. ఇది ఇప్పుడు నేను చూపించేది ఫుల్లీ ఫాలింగ్ ఉన్నటువంటి టిష్యూ అండి. ఫుల్ ఫాలింగ్ అండి. ఎంత బాగుంది క్వాలిటీ అంటే అంత బాగుంది. సో ఇవి మాత్రం 1599 అండి, 1599. పళ్ళు అండి, బ్లౌజ్, శారీ ఓవరాల్ లుక్ 1599, 1599 అండి. 2 పీసెస్ ఉన్నాయి. ఒకటేమంటే ఈ కలర్ ఉంది, ఒకటేమంటే ఈ కలర్ ఉంది. ఈచ్ వన్ సారీ 1599 అండి. ప్రైస్ మాత్రం ఇది తగ్గదు. ఎందుకంటే 1599 అంటేనే చాలా రీజనబుల్ నాకు తెలిసినంత వరకు ఈ శారీస్. ఇంకా అంతకంటే లెస్లో వస్తాయని ఊహించద్దు. 1599. సో ఇక్కడ వరకు చూసారు కదా అండి. ఇప్పుడు వచ్చేసరికి మీకు టిష్యూస్ 1 by 1 అయితే చూపించేస్తాను. సో టిష్యూ అండి, మీకు ఇది వచ్చేసరికి ఒకలాంటి గ్రే కలర్ అట్లాగా కలనైతే shade, green colour combination. Only 999 అండి. ఓన్లీ 999. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. 999 మాత్రమే. కలనైతే షేడ్ అండి. మీకు ఏ కలర్ కనబడుతుంది అదే కలర్. గ్రేలో ఒక డిఫరెంట్ షేడ్ ఇదిగోండి. ఇది ఒక blue light green colour, 999 only. So దీనికి డ్యామేజ్ ఉందండి. ఇది వచ్చరికి ఇక్కడ డ్యామేజ్ ఉంది అండ్ అన్ఫినిష్డ్ కూడా ఉంది. బ్లౌజ్ ఉంది కానీ జస్ట్ 800 అండి. ఓన్లీ 800. ఈ శారీ ప్రైస్ ఓన్లీ 800 అండి. ఇందులో మిస్టేక్ లేని శారీ ఉంది, అది 999. మిస్టేక్ ఉన్న శారీ 800 అండి. ఒరే అక్కడ ఉంది చూడరా.
ఓన్లీ 800 అండి. అండ్ వన్ మోర్ పీస్ అండి పైన. సో దీని ప్రైజింగ్ ఆల్సో ఓన్లీ 999 అండి. ఇది కూడా ఫుల్లీ ఫాలింగ్ ఉంటుందండి. క్వాలిటీ బిర్రుతనమే ఉండదు, ఫుల్ ఫాలింగ్ ఉంటుంది. పక్కన దాని పక్కన కూడా ఉంది. ఓన్లీ 999 అండి. సో బ్యూటిఫుల్ బ్రిక్ కలర్ అండి. దీని ప్రైజింగ్ ఆల్సో 999 అండి. Only 999. Saree price only 999 అండి. చాలా బాగుంది శారీ క్వాలిటీ అయితే ఇంకా బాగుందండి. ఓన్లీ 999. సో కలనైతే shade lavender colour with green colour just for 1099 అండి. కలనైతే షేడు లావెండర్ కలర్ 1099 అండి. Only 1099. So grey colour అండి. గ్రే కలర్ ఓన్లీ 999 అండి. Grey colour unfinished blouse also availability ఉందండి. ఓన్లీ 999 అండి. సో 1099, 999. కన్ఫ్యూజ్ పడద్దు, కన్ఫ్యూజ్ చేయొద్దు. ప్రైస్ కరెక్ట్గానే మెన్షన్ చేశానండి. So don't miss the collection. Collection అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. The best ప్రైస్కి అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకొక 1 or 2 pieces ఉన్నాయి. సో దీని ప్రైజింగ్ ఆల్సో 999 అండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది 999. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో గ్రీన్ కలర్ అండి. వద్దురా, అది మిస్టేక్ కదా. సో దీని ప్రైజింగ్ ఆల్సో 999 అండి. బాగున్నాయి. మిస్టేక్స్ అంటే పెద్దగా మీరు అంతగా ఏమైతే ఏం లేవండి, డ్యామేజెస్ కూడా ఏం లేవులే. టిష్యూ అండి. ఇన్ కేస్ పర్ మీటరే ఉంటుందండి 500 అబోవ్. ఇప్పుడు చెప్పి అమ్మేయడం కాదండి, రీచ్ అయిన తర్వాత మాట పడకుండా ఉండడానికి ముందుగా చెప్తున్నా. పర్ మీటరే ఉంటుందండి. నాకు తెలిసినంత వరకు హార్ట్ఫుల్గా చెప్తున్నా, మనస్ఫూర్తిగా పర్ మీటరే ఉంటుంది. 400 నుంచి 500 పర్ మీటర్ ఉంటుందండి. అయినా కూడా ఎందుకు పెట్టామంటే ఇంకా అయిపోయినాయి ఈ టిష్యూస్లో. ఈ 5 చీరలకి 6 చీరలకి నాకు స్టాక్కి వెళ్ళారు కదా, స్టాక్ రావాలి ఈ లోపల వచ్చే లోపల ఇవన్నీ కంటే కొంచెం ప్రైజ్లెస్లో క్లియరెన్స్ పెట్టేసుకుంటే అయిపోతుంది నా కాన్సెప్ట్తో ప్రైజ్లెస్ అండి. ఓన్లీ 999. సో పింక్ కలర్ ఉందండి, లెహరియాలో పింక్ కలర్ అనమాట. 1199 అండి. ఓన్లీ 1199 పింక్ కలర్. చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం. సో ఇదిగోండి, ఇది కూడా 999. సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి, మిస్టేక్స్ లేకుండా అయితే మాత్రం మేము ఇవ్వలేము. ఎలా చెప్తున్నారంటే మిస్టేక్స్ లేకుండా చెక్ చేసి ఇవ్వాలట, మిస్టేక్స్ ఉండకూడదట, పెట్టుబడులకట. అసలు అలా ఎలా పాసిబిలిటీ అవుతుందండి? ఇదే చీరలో మా దగ్గర చీరలో స్క్రీన్ షాట్ తీసుకోండి, బయట మార్కెట్లో ఒకసారి చీరలు ప్రైస్ కనుక్కోండి. మిస్టేక్స్ ఉండబట్టే మేమైనా ఇస్తున్నాం, మిస్టేక్లు అయితే మేము ఎలా ఇవ్వగలుగుతామండి? మేము ఎలా కొనగలుగుతాం, మేము ఎలా ఇవ్వగలుగుతాం? అలా కాదు, మిస్టేక్ ఉంటాయి, ఎక్కడన్నా ఉండొచ్చు. మిస్టేక్లు అయితే నేనే గ్రేడియేషన్ చేసి నీట్గా పైపింగ్ ఏం చేసి అమ్మనా అండి? అట్లా కాదు. ప్రోడక్ట్ ఎలా వచ్చింది ప్రోడక్ట్ మీకు అలాగే చెప్తున్నాము, 100% అలాగే సేల్ చేస్తున్నామండి. సో ఆలోచించి బెస్ట్ ప్రైస్ అనుకుంటే మిస్ చేసుకోకుండా తీసుకోండి అంతే. ఈచ్ వన్ సారీ 999 అనమాట. సో వీటిలో ఏది కావాలన్నా కూడా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.